శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామాలు అర్ధ వివరణలో భాగంగా 19వ భాగం 28వ నామం అండి. ఈ 28వ నామంలో అయ్యా అమ్మవారి యొక్క మందస్మితాన్ని వర్ణించాడండి. కవులండి ఒక్కొక్కళ్ళు ఒక కవి అండి సంస్కృతంలో ఆవిడ యొక్క కళ్ళను గురించి, ఆవిడ యొక్క చిరునవ్వు గురించి వందేసి వందేసి పద్యాలు చెప్పిన సంస్కృత కవులు ఉన్నారండి మన సాహిత్యంలో. ఇప్పుడు ఈ నామంలో ఆయన అంటున్నాడండి, ఏమంటున్నారట? 28వ నామం, మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మందస్మిత ప్రభాపూర, ఆ మందస్మితం అండి, ఆ చిరునవ్వు, ప్రభ అంటే కాంతి, ఆ కాంతి ప్రవాహంలాగా అట్లా ఉంటుంటేట ఆ చిరునవ్వు యొక్క ప్రభ అంటే ఆ కాంతిలో మధ్యత్తు మునిగిపోతున్నట్టండి. ఎవరు మునిగిపోయేది? మనిషి కాదు, ఆయన యొక్క మనస్సు. ఎవరి మనస్సు? కామేశ మానస, ఆ కామేశ్వరుడు అండి. ఈవిడ కామేశ్వరి, ఆయన కామేశ్వరుడు. అటువంటి మందస్మిత ప్రభాపూర, మందస్మితం అంటే చిరునవ్వు అనేటువంటి కాంతిలో ఆ ప్రవాహమునందు మునుగుతున్నటువంటి ఆ కామేశ్వరుడి యొక్క మనస్సు ఆయన ఆనందపడుతుంటే ఈవిడికి ఆనందమే కదండి. తన భర్తకు తన అందం వల్ల సంతోషం కలిగి భలే ఉన్నావు చాలా అందంగా అంటే ఈవిడ కూడా మా ఆయన నన్ను మెచ్చుకున్నాడు, ఆయన తప్ప అందరూ మెచ్చుకున్నా భర్త కనుక బాగుంది అనకపోతే పాపం స్త్రీ సంతోషపడదండి. కనీసం మనం ఎన్ని పనులున్నా కనీసం అప్పుడప్పుడు ఒక మాట అంటుండాలి. ఆ చీర చూడకపోయినా అను కాసేపు పర్వాలే, చీర చాలా బాగుందను అనేటప్పటికి ఏమవుతుంది, ఆవిడ ఆనందపడుతుంది. మిగిలిన వాళ్ళకంటే భర్త మెచ్చుకుంటే ఆడది ఆనందపడుతుందండి. అది అందుకనే ఇప్పుడు ఈవిడ కూడా ఏంటిట, ఆవిడ చిరునవ్వు నవ్వుతుంటే పరమేశ్వరుడు అలా ఆనందపడిపోయి ముసిముసి, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్ట. నవ్వుతుంటే అప్పుడు ఈవిడ ఆనందపడుతున్నది అండి. మందస్మిత ప్రభాపూర మధ్యత్తు మునిగినటువంటి కామేశ్వరుడి యొక్క పరమేశ్వరుడి యొక్క మనస్సు ఉందట. ఇద్దరు అంత అన్యోన్యంగా ఉన్నారండి. ఆ దాంపత్యం, అది దాంపత్యం అంటేనండి ఒకళ్ళని చూసి ఒకళ్ళు సంతోషపడాలి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆనందపడాలి. అది అన్యోన్య దాంపత్యానికి పరాకాష్ట పార్వతీ పరమేశ్వరులు. అటువంటి మనోహరమైనటువంటి చిరునవ్వు కాంతి ప్రవాహంలో ఉన్నటువంటి ఆ అమ్మ దీంట్లో వర్ణిస్తున్నారండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఏంటనమాట, ఇచ్ఛాశక్తి, కోరికలు కలిగించేటువంటి రూపము అమ్మవారి యొక్క రూపము. ఇంకా 29వ నామం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. చుబుకం అండి, చుబుకం అంటే ఏంటనమాట గడ్డం. గడ్డం కూడా అసలు దానికి పోలికే లేదుటండి. అనాకలిత సాదృశ్యం అంటే పోలిక దానికి మిగిలిన మొహానికి ఏదో చంద్రుడు అవి అని చెప్పారు, ఈ గడ్డానికి అంత అందంగా ఉంది అమ్మవారి గడ్డం. అటువంటి ఆ చుబుకం అంటే గడ్డం, అనాకలిత సాదృశ్యం అంటే ఏంటి, పోలిక లేనటువంటి స్థితి. అటువంటి ఆ గడ్డంతో అమ్మవారు, అదే అనన్వయాలంకారం అంటారండి. సాగరానికి ఏం చెప్పాలంటే సాగర సాగరోపమ, సముద్రం ఎలా ఉంది, సముద్రంలానే ఉంది అంతే, ఇంక పోలిక లేదు. ఆవిడ గడ్డం ఎలా ఉంది, ఆవిడ గడ్డంలానే ఉంది అంతే. దీన్ని మరి చెప్పారు ఇక్కడ. దీన్ని మనం నామం కింద చెబితే అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః అని చెప్పేసి మనం ఈ 29వ నామాన్ని మనం నామం కింద చెప్పుకోవాలి. స్వస్తి.